హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Vidya, welcome to me Vidya vlogs. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చామండి. ఏంటంటే ఈ వింటర్ సీజన్లో మన ఇల్లుల్లో పెంచుకున్న పెట్స్కి ఏ ఎటువంటి కేర్ తీసుకుంటామో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. మా ఇంట్లో అయితే మార్వెల్ గాడు ఉన్నాడు కదా, వాడికైతే నేను ఏ విధంగా కేర్ తీసుకుంటానో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. పెట్ లవర్స్ అయితే ఈ వీడియో చాలా నచ్చుతుంది మీకు, ఫుల్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఈరోజు అయితే నాతో వినూత్న ఉన్ని ఇంకా దీక్ష అయితే ఉన్నారు. హాయ్ చెప్పండి.
హాయ్.
అలాగే ఇప్పుడు మార్వెల్ని కూడా చూపిస్తాను. మార్వెల్ ఇటు రైట్, ఇటు ఇట్రా రావా?
కుక్క బిల్లి.
ఫ్రెండ్స్ మార్వెల్ అయితే ఇదిగోండి మాతో అయితే స్లాబ్ పైకి వచ్చేసాడు. ఇంకా శీతాకాలంలో స్నానం అంటే కొంచెం భయపడతాడు, సో అందుకనైతే వేడి నీళ్ళతో అయితే స్నానం చేయిస్తాను ఈరోజు. ఇంకా స్నానం అంటే చాలా ఇష్టం మార్వెల్కి. మార్వెల్ రెడీయా స్నానానికి? చూడండి ఏ విధంగా బద్దకిస్తున్నాడు. ఇప్పుడైతే స్నానం చేయించేసి త్వర త్వరగా ఏ విధంగా కేర్ తీసుకుంటానో వీడియోలో అయితే చూపించబోతున్నాను. మార్వెల్ కమాన్ కమాన్, వే వేడి నీళ్ళతో స్నానం ఇటు రావాలి. కుక్కలన్నీ అయితే ఇంకా స్నానం అంటే బద్దకిస్తాయి, కానీ ఇంకా మా మార్వెల్ గైడ్ అయితే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. ఫస్ట్ అయితే మార్వెల్కి నేనైతే వారానికి మూడు సార్లు స్నానం చేయిస్తాను. అటు తిరుగు మార్వెల్, అటు తిరుగు, ఇలా ఇలా తిరుగు, డాడీ వైపు తిరుగు. అక్క ఏ రా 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 మార్వెల్ ఉండు. ఫస్ట్ అయితే మార్వెల్కి ఏం చేస్తానంటే ఇలా బాడీకి అయితే స్నానం చేస్తాను. అంటే తలకి ముందు స్నానం చేయించామనుకోండి వాటర్ మొత్తం పైన దులిపేస్తుంది దులిపేస్తాడు. సో అందుకనైతే ఫస్ట్ ఇలా బాడీ మొత్తం తడిపి ఇప్పుడైతే పెట్స్కి ఉండే షాంపూ నీరు అయితే వేస్తున్నాను. ఇంకా షాంపూ నీరుతో స్నానం చేస్తే మంచి స్మెల్ వస్తాడు అనమాట. సో అందుకని విను, మీ కుక్కకి ఇలా స్నానం చేయిస్తావా? వాళ్ళకి
అది రాకుంది శానిటైజర్.
దీక్షి, మీ కుక్కకి ఇలా స్నానం చేయిస్తావా?
అది రాకుండా మా కుక్క అందుకని.
ఇంకా వేడి నీళ్ళు అంటే ఇంకా అలా ఉంటది.
అందత్త
వేడి నీళ్ళు అంటే మరీ వేడి నీళ్ళు అయితే కాదు, గోరువెచ్చగా ఉన్నాయి. శీతాకాలంలో అయితే ఇంకా
కళ్ళు కళ్ళు మంటేస్తున్నావా?
లేదు లేదు ఇంకా తలకి కళ్ళు పోయలేదు కదా. చల్లనీరే మనుషులు, చల్లనీళ్ళు అయితే మనుషులమే చేయలేం కదా. ఇంకా కుక్కకు అసలే ఎక్కువ చలి అంటారు కదా. సో కుక్క అయితే కొంచెం చలి చలి ఎక్కువ కాబట్టి ఇంకా వేడి నీరు అయితే స్నానం చేయిస్తున్నా. ఏ విను రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా తలకైతే స్నానం చేయిస్తున్నాను. ఎందుకంటే తలకు పోసిన అంటే చూడండి ఎలాగ అవుతుందో. ఇట్రా ఇట్రా అలా తల పైకి ఎత్తేస్తుంది అనమాట. నోట్లో నీళ్ళు దూరిపోకుండా తల అయితే పైకి ఎత్తేసి ఇంకా హాయి కొంగ జపం చేస్తుంటది. ఇంకా సోప్ వాటర్ అదే షాంపూ వాటర్ పోసిన వెంటనే మొహం అయితే ఇలా దించుకుంటుంది దించుకుంటాడు. ఏటో మార్వెల్ గడికి అయితే రెండు జెండర్లు మార్చేస్తున్నాను. షాంపూ వాటర్ కంట్లో దూరిపోద్దేమో అని తన సేఫ్టీకి తను అనమాట. చూడండి ఏ విధంగా తలనైతే ఇలాగ వాలుస్తుందో. మార్వెల్కి కూడా తెలుసు, ఈ కెమెరా ఎటువైపు ఉంటుంటే అటువైపే ఫేస్ టర్న్ చేస్తున్నాడు అనమాట. సిటీ అటు వెళ్ళొద్దురా, కళ్ళు తెరువు మార్వే. ఇంకొకసారి కొంచెం షాంపూ వాటర్ అయితే ఉండిపోయి, ఏ రండి ఇటు రండి. షాంపూ వాటర్ కొంచెం ఉండిపోని ఇంకా బాడీకి అయితే వేసేస్తున్నాను. దూరం దూరం నుంచి చూడాలి. దీనికి స్నా వీడికి స్నానం చేయిస్తుంటే ఎంత హ్యాపీగా ఉన్నట్టుకుందో, హాయిగా ఉన్నట్టుకుంది. చూడండి ఇలా తలపైన పాస్తాను, మసాజ్ చేసినట్టు ఉంటదేమో అలా తల అయితే ఇంకా పైకి వాలుస్తుంటాడు. దూరం ఉండండి, దూరం ఉండండి, ఇటు రండి ఇటు రండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మార్వెల్కి స్నానం అయిపోయింది కదా, ఇంకా పొడి క్లాత్ అయితే తుడిచేసి గ్రూమింగ్ అయితే చేద్దాము. సరే మార్వెల్, ఇంకా స్నానం చేయించాలా? కదలట్లేదు. అయిపోయింది. లాస్ట్లో కాలుకైతే వేద్దాం. కళ్ళు తెరువు మార్వెల్. అయిపోయింది.
ఇదిగోండి పొడి క్లాత్ అయితే ఇంకా దీని బాడీ క్లీన్ చేసేద్దాం. మంచి స్మెల్ వస్తుంది విను కదా, ఏ స్మెల్ వస్తుంది సిటీ? మంచి స్మెల్ వస్తుందా లేదా? దగ్గర నుంచి రాక సరే. ఇంకా స్నానం చేసిన వెంటనే దీని స్కిన్ అయితే మెరిసిపోతుంటది. ఏ మార్వెల్ అటు చూడు, అటు చూడు, అటు అది లారీ. ఏది విను, దువ్వు నువ్వు ఇప్పుడు గ్రూమింగ్ చేద్దాం. తెలుసు కదా ఫ్రెండ్స్, గ్రూమింగ్ అంటే తెలుసు కదండి. అంటే కుక్కలకి అంటే మన పెట్స్కి అయితే స్నానం చేసిన వెంటనే దువ్వెనతో అయితే దువ్వాలి, ఎందుకంటే వేస్ట్ హెయిర్ అనేది దువ్వెన ద్వారా వచ్చేస్తుంది. నెక్స్ట్ వీటికి పెట్స్కి ఉండే పేలు ఉంటాయి కదండి, అవి కూడా ఈ దువ్వెన ద్వారా వచ్చేస్తాయి. సో అందుకని అయితే గ్రూమింగ్ అయితే చేయాలి. ఏ మార్వెల్ నీట్గా ఉండు. ఈ విధంగా చేసుకోవాలి. దీనికి ఇంకా రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. సో అందుకనైతే లేకండి లేకండి, ఇదా ఇలా ఇది చూడు విను, దువ్వుతావు మీ కుక్కకి? ఇలా గ్రూమింగ్ చేస్తుంటే హాయిగా ఉన్నట్టుగా ఉంది మార్వెల్కి. అది చూడు మార్వెల్. ఇంకా వేస్ట్ హెయిర్ అనేది ఇదిగోండి చాలా వస్తుంది. అంటే మనం పెట్స్ని ఎక్కువగా ఇంట్లో పెట్టుకుంటాం కదా, ఇలా దువ్వడం వలన వేస్ట్ హెయిర్ అనమాట ముందుగానే వచ్చేస్తుంది. సో ఎక్కడ పడితే అక్కడ హెయిర్ అనేది ఫాల్ అవ్వదు. సో ఈ విధంగా అయితే నేనైతే ఈ వింటర్ సీజన్లో మార్వెల్ని అయితే కేర్ తీసుకుంటాను. దగ్గర నుంచి ఒకసారి చూపించాక, హే మార్వెల్, గ్రూమింగ్ చేస్తుంటే చాలా హాయిగా ఉందా? చూడండి కళ్ళు మూసి కళ్ళు కళ్ళు తెరుస్తున్నాడు. ఏ రా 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 ఇట్రా, ఎక్కడ సౌండ్ వచ్చినా ఇంకా పరిగెత్తుకుని వెళ్ళిపోవడమేనా? సో ఫ్రెండ్స్ పెట్స్ని అయితే ఈ విధంగా నేనైతే కేర్ తీసుకుంటాను. మా మార్వెల్ గాడిని అయితే ఈ విధంగా. ఇంకా ఇంట్లో కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. ఏం చేస్తాడంటే ఇంట్లో నేనేమో అన్నం పెట్టకుండా ఉన్నాను అనుకోండి, మా అమ్మ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చారనుకోండి, వచ్చిన వెంటనే మా అమ్మ వాళ్ళకి చెప్తాడు. ఎలా అనుకుంటే ఎలా అంటే అన్నం పెట్టలేదని బాబు బాబమ్మ నరుచుకుంటూ చెప్పేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా ఇంట్లో కూడా చాలా యూస్ఫుల్. ఏ విధంగా అంటే పెద్ద పెద్ద ఎలకలను అయితే చంపేస్తుంటాడు అది మార్వెల్తో. ఇంకా ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే ఒకవేళ బండి మీద డాడీ పొలానికి కానీ లేకుంటే ఎక్కడికి వెళ్ళినా సరే వెనక పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంటాడు. నెక్స్ట్ ఇంకా బండి పైన కూడా స్టైల్ గా కూర్చుంటుంటాడు అనమాట. ప్రీవియస్ ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోలో అయితే ఇంకా చాలా స్టైల్ గా ఎక్కువ కూర్చున్న వీడియో చూసుంటారు కదా. ఇంకా బండి మీద అయితే ఎక్కించుకుని తీసుకుని వెళ్ళేటప్పుడు అయితే చాలా మంది ఆ వెహికల్స్ మీద వచ్చిన వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారనమాట. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మార్వెల్కి ఈ విధంగా కేర్ చేశాను. సో ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Me Vidya Vlogs ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మార్వెల్ అటు చూడు, బాయ్ చెప్పురా మన వ్యూవర్స్కి. <laughs> బాయ్ చెప్పట్లేదు ఇంకా.